నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. మే నెల చివరి వారంలో మకర రాశి వారి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం, వీరికి పట్టబోయే అదృష్టాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. అసలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మకర రాశికి ఎలా ఉండబోతుంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, ఆ స్త్రీ కారణంగా వీరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి మకర రాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రపు ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని అంటారు. మొసలి శరీరాన్ని కలిగి జింక ముఖాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములో చెప్పబడినది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, వీళ్ళు ఏదైనా ఒక విషయాన్ని పట్ల పట్టు పడితే దాన్ని వదిలిపెట్టరు. అలాగైతే ముసలి గట్టి పట్టు పట్టుతుందో అదేవిధంగా వీరు ఓ పనిని మొదలు పెడితే దాన్ని అంత చూసే వరకు వదిలిపెట్టరు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. మకర రాశికి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ఆరంభమవుతుంది. మకర రాశి వారు అందరినీ సమానంగా ప్రేమ భావాలతో చూస్తారు. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతీయతాయి. అయినా పద్ధతి మార్చుకోరు. మకర రాశి వారికి సత్వక స్వభావం మరియు మాట మీద నిలబడే తత్వం ఉంటుంది. మకర రాశి వారికి స్త్రీ సంతానం పట్ల యోగం కలిగి ఉంటుంది. ఈ రాశివారు ఎప్పుడూ సౌందర్యంపై ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపై ఆసక్తి ఎక్కువ. వస్త్రధారణలోనూ తమ అభిరుచికి తగ్గట్టుగా వ్యవహరిస్తారు. వీరి వస్త్రధారణ చూసి చాలామంది వీరిని అనుసరిస్తారు.
వీరికి మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు తమ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు అన్ని విధాలా కృషి చేస్తారు. ఈ కృషికి ఫలితంగా తాము అనుకున్న మార్గాల్లో విజయం సాధిస్తారు. ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. మకర రాశికి చెందిన వారు కార్యసాధకులుగా ఉంటారు. వీరి కార్యక్రమాలు రాజనీతి శాస్త్రజ్ఞులుగా, రాజకీయ నాయకులుగా మంచి పేరు తెచ్చుకుంటారు. అదేవిధంగా శిల్పకారులుగాను, భవన నిర్మాణులుగాను కొనసాగుతారు. జీవితంపై ఓ ప్రత్యేక దృష్టి ఉండటం వల్ల వీరి జీవితం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. మకర రాశి వారికి జాతకరీత్యా వీరిలో ప్రేమ స్వభావం ప్రబలమైనదిగా ఉంటుంది. తమకు నచ్చిన గుణాలు కలిగి వారు తారాసపడితే వెంటనే వారికి ఆకర్షితులవుతారు. అయితే వీరిది నిష్కల్మషమైన ప్రేమ. ఈ రాశికి చెందినవారు చారిత్రాత్మక విషయాల పట్ల అత్యంత శ్రద్ధను కనబరుస్తారు. చారిత్రాత్మక వస్తువులను సేకరిస్తారు. మకర రాశికి చెందినవారు రియల్ ఎస్టేట్ రంగాల్లో రాణిస్తారు. ఈ రంగంలో అడుగుపెట్టిన వీరికి దాదాపు ఎదురే ఉండదు. అదేవిధంగా మెట్రో పరిశ్రమ కూడా వీరికి కలిసి వస్తుంది. ఇక పెద్ద పరిశ్రమలు స్థాయి స్థాపించడం వీరికే సాధ్యపడుతుందని చెప్పుకోవచ్చు. మకర రాశికి చెందినవారు ఆశావాదులుగాను, ఆచరణశీలుగాను, దృఢ నిష్కల్మషమైన వారుగా, ఎంచుకున్న ప్రతి మార్గంలోనూ విజయం సాధించేవారుగా ఉంటారు. దీనికి ఓర్పు, అప్రమత్తత, కష్టపడి పనిచేయటం వంటి గుణాలు తోడవటంతో విజయం సగుముఖమవుతుంది. భవిష్యత్ ప్రణాళిక విషయంలో దూరదృష్టితో వ్యవహరిస్తారు. సంబంధాలను ఏర్పరచుకోవటంలో ఇదే మార్గాన్ని అనుసరిస్తారు. వీరి దృఢ స్వభావం విలాసాన్ని కోరుకున్న స్వభావానికి ఒకింత ఇబ్బంది కలిగించవచ్చు. కష్టించి పనిచేయటం, క్రమశిక్షణ అనే రెండు పదాలు మకర రాశికి చెందిన వారికి అతికినట్టు సరిపోతాయి. మకర రాశికి చెందినకి వృషభ, మిథున, కన్యా, తుల రాశులకి చెందిన వారు స్నేహితులుగా ఉంటారు. మేష, కర్కాటక, సింహ, వృశ్చిక రాశుల వారు ప్రతికూలంగా ఉంటారు. అనుకూల దాంపత్యంతో మకర రాశి వారు తమ వైవాహిక జీవితాన్ని సాగిస్తారు. తమ భాగస్వామి విషయంలో ఎటువంటి సమస్యలు ఎదురైనా సర్దుకుపోతాయి. అయితే కొన్నిసార్లు ఇతరుల విషయానికి సంబంధించిన చిన్న చిన్న విభేదాలు చెలరేగుతాయి. మకర రాశికి చెందిన వారు జ్ఞానవంతులుగా ఉంటారు. దీనివల్ల వీరు ఎక్కువగా అధ్యాపక వృత్తిలో కొనసాగుతారు. ఇక విద్యార్థుల చదువు విషయానికి వస్తే న్యాయవాదం, సంగీతం తదితర వృత్తుల్లో సంబంధించిన చదువుల్లో కొనసాగుతారు. మకర రాశికి చెందిన వారు తమ కుటుంబ పట్ల అత్యంత కఠిన స్వభావులుగా ఉంటారు. అన్నింటా ప్రతి ఒక్కరిని క్రమశిక్షణలు పాటించాలని సూచిస్తారు. ఈ గుణం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు తలెత్తినా వారి క్రమశిక్షణ వల్ల కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. మకర రాశి వారిలో ప్రధాన బలహీనత నిరాశావాదం. వారి ఆలోచనలో నిరాశ తొంగి చూస్తూ ఉంటుంది. అదే సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకోరు. చంద్రగ్రహ ప్రభావం వీరిపై ఉండటం వల్ల వీరి మనసు క్రమశిక్షణకి మారిపోతుంది. ఈ చంచల స్వభావం వల్ల ఇతరులు వీరిని అంత త్వరగా నమ్మరు. అయితే కొన్ని ప్రత్యేక కారణాల వల్ల వీరి స్థిరాచితులుగా మారక తప్పదు. ఇక ఇప్పటి నుంచి వీరు అనుసరించే మార్గం లాభాలను తెచ్చిపెడుతుంది. మకర రాశికి చెందిన వారు ఆరోగ్యం విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అయితే వారిని వాత, అజీర్ణ వ్యాధులు వేధిస్తాయి. అలాగే ప్రతి చిన్న ఆరోగ్య సమస్యకు అతి జాగ్రత్త తీసుకోవటం వల్ల వీరిని అనారోగ్య సమస్యలు దాదాపు దరిచేరవు. చూసారు కదండి మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో, వీరి జీవితం అనేది ఎలా మారిపోబోతుందో, వీరికి ఎంతటి అదృష్టం పట్టబోతుందో, వీరికి ఇంతటి అదృష్టం ఎలా వచ్చిందా అని అందరూ ఆశ్చర్యపోయి ఉంటారు. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మకర రాశి వారికి శని, శుక్ర, బుధ దశలు బాగా యోగిస్తాయి. మకర రాశిలో జన్మించిన ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష, శ్రవణ నక్షత్రంలో వారు ద్విముఖి రుద్రాక్ష, ధనిష్ట నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్షను ధరించడం వల్ల మకర రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. మకర రాశికి చెందిన వారు నలుపు, నీలం మరియు ముద్ర రంగులు అదృష్ట రంగులు. ఈ రంగుల వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు మానసికంగా బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాలు ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. మకర రాశికి చెందిన వారికి ఆరు, ఎనిమిది, తొమ్మిది అంకెలు అదృష్ట సంఖ్యలు. మకర రాశి వారికి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపై ఉంటుంది. దీని కారణంగా వీరు శనివారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. చూసారు కదండి మకర రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.